వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అపూర్వ అంటుంది, వాళ్ళని వదిలేసి వచ్చి పెద్ద తప్పు చేశానని చెప్పి బాధపడిపోతున్నా ఉన్నాడు కదా ఈ కృష్ణప్రసాద్, ఇప్పుడెందుకు ఏ మొహం పెట్టుకుని ఇంటికి వచ్చాడు, వెళ్ళిపోమని చెప్పు, బయటికి పో అని చెప్పి అరుస్తూ ఉంటుంది కృష్ణప్రసాద్ని అపూర్వ. మీరా కంగారు పడిపోయి, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య నువ్వైనా చెప్పు వదినకి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర అంటాడు, మీ వదిన చెప్పింది నిజమే కదమ్మా అని చెప్పి అనగానే అప్పుడు మీరా ఆయన్ని ఆ ఇంటి వైపు వెళ్లకుండా నేను చూసుకుంటానన్నయ్య అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. అప్పుడు అపూర్వ, ఈ మాట నువ్వు కాదు కృష్ణప్రసాద్ని చెప్పమను, ఒక్క నిమిషం ఆగు అని చెప్పి ఇక దేవుడి రూమ్లోకి వెళ్ళి హారతి అది తీసుకొచ్చి, ఇదిగో ఈ హారతి ఆర్పేసి ఒక మాట చెప్పు, ఆ ఇంటి వైపు ఆ కుటుంబం వైపు ఆ మనుషుల గురించి ఆలోచించను ఇంకెప్పుడు అని చెప్పి, నీ కుటుంబం నీ పిల్లల్నే నువ్వు నీ మనసులో పెట్టుకుంటావు, ఇంకా వాళ్ళ గురించి ఆలోచించను అని చెప్పి నువ్వు ఈ హారతి ఆర్పి మరీ చెప్పు అని చెప్పి చెప్తావా లేదా అని చెప్పి హారతి ఆర్పు అని చెప్పి అరుస్తూ ఉంటుంది అపూర్వ. ఏంటి చూస్తున్నావు, ప్రమాణం చెయ్యి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ చెయ్యి లేపుతాడు ప్రమాణం చేయడానికి.